హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. మీరు చూస్తున్నారు Ranjith Properties. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు అత్యంత వేగంగా అభివృద్ధి చెందినటువంటి రావిరాలలో ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ ఫేసింగ్తో ఉంటుంది ఈ వెంచరు. వెంచర్ ముందు వచ్చేసి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్డు, మన పక్కకే వండర్లా ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన ప్రైమ్ లొకేషన్లో ఫైనల్ ఎల్పి నెంబర్ అటువంటి మంచి ఓపెన్ ప్లాట్ మీ ముందు తీసుకొచ్చాను. హెచ్ఎండిఏ టీఎస్ఆర్ అప్రూవల్తోని అన్ని రకాల మంచి డెవలప్మెంట్లతోని అందరికి అందుబాటు ధరలో ఇప్పుడంటే ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకునే విధంగా మంచి ఓపెన్ ప్లాట్ మీ ముందు తీసుకొచ్చాను. ఈ వెంచర్ గురించి పూర్తి వివరాలు అందించడానికి రమేష్ సార్ మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
తనతోనే అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ అన్నగారి నెంబర్ పైన ఇస్తున్నాను. మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ తీసుకోవడం, దయచేసి ఈ విషయం గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడు రిక్వెస్ట్గా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబర్ కింద ఇస్తున్నాను. ఈ వెంచర్ గురించి ఎలాంటి డౌట్ ఉన్నా రమేష్ సార్ నెంబర్ పైన ఇస్తున్న తన ఫోన్ చేయగలరు. మా యొక్క మనవి. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ వెంచర్ డెవలప్మెంట్స్ ఏంది పూర్తి విషయాలు అన్నగారిని అడిగి తెలుసుకుందాం.
Audio Jungle.
Sir Ramesh గారు నమస్కారం సార్.
నమస్తే సార్.
బాగున్నారు సార్?
బాగున్నాను.
ఈరోజు మీ వల్ల మా కస్టమర్లకు కానీ మా వ్యూవర్స్ కానీ ఒక అద్భుతమైన ప్రైమ్ లొకేషన్లో మంచి ఓపెన్ ప్లాట్లు తీసుకురావడం జరిగింది.
ఎస్ ఎస్
దీని డెవలప్మెంట్ గురించి కానీ చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ గురించి పూర్తి విషయాలు మన వ్యూవర్స్కి అందించండి సార్.
ఓకే అండి. మన కంపెనీ వచ్చేసి ఇంటర్నేషనల్గా బ్రాంచెస్ ఉన్నాయండి. మల్టిపుల్ ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి. మనకి టెన్ ప్లస్ ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి.
వా,
దాంట్లో సగానికి పైగా ఫైనల్ ఎల్పి కూడా రావడం జరిగింది.
ఇది కూడా ఇప్పుడు ఫైనల్ వెళ్ళి వచ్చింది కదా సార్.
ఎస్, మన దగ్గర కమర్షియల్ plots కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓ,
అదేవిధంగా ten thousand per square yard నుంచి కూడా మనకి plots అవైలబుల్గా ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈ వెంచరే కాకుండా మీకు వేరే వెంచర్లో టెన్ థౌసండ్ నుంచి కూడా స్టార్ట్ ఉన్నాయి.
వేరే వెంచర్లో కూడా ఉన్నాయి, స్టార్ట్ ఉన్నాయి మాకి.
సూపర్ సార్. అంటే ఈ వీడియో చాలా అందరికి ఉపయోగపడే వీడియో ఇది.
ఎస్ సార్, అన్ని అన్ని వర్గాల వారికి యూజ్ అయ్యే విధంగా ఉంది మనది.
ఓకే సార్, ఓకే సార్, చాలా బాగుంది సార్. ఇప్పుడు ఇప్పుడు మనమున్న వెంచర్ టోటల్ ఎన్ని ఎకరాలు, దీని డెవలప్మెంట్స్ ఏంటి?
ఓకే, మన వెంచర్ గురించి వచ్చినట్టయితే ఇది nine acres H M D A final approved. మనకి ఫైనల్ ఎల్పి కూడా వచ్చేసింది.
Okay,
Immediate ready to construction. ఈ రోజు రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు రేపు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేసుకోవచ్చు.
కాట్ చేసుకునే విధంగా, ఎందుకంటే లొకేషన్ అట్లా ఉంటుంది.
మనకు అన్ని అనుమతులు, అన్ని పర్మిషన్లు చూసుకోవచ్చు. ఇక్కడ ప్రాజెక్టుకు సంబంధించిన రెరా ఇది, అదేవిధంగా కంపెనీకి ప్రాజెక్టుకు సంబంధించి final L P,
T S RERA, okay, final L P number, okay super sir, బాగుంది. అంటే డాక్యుమెంట్ పరంగా మాత్రం hundred percent clear title, hundred percent vastu.
T L title. మన Venture వచ్చేసి కూడా ప్రైమ్ లొకేషన్లో ఉండడం జరుగుతుంది. ఇటు చూసుకున్నట్టయితే మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ ఫేసింగ్తో ఉంటుంది.
ఓకే,
ఇటు చూసుకున్నట్టయితే వండర్లా ఫేసింగ్, ఇటు ఫ్రంట్ చూసుకున్నట్టయితే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది.
వండర్ల పక్కకు రోడ్ ఫేసింగ్.
ఇది వచ్చేసి మనది గ్రోత్ కారిడార్లో ఉండడం జరుగుతుంది.
అచ్చా అచ్చా,
ఇక్కడ మనకి హై రైజ్ అపార్ట్మెంట్స్ కానీ, హై రైజ్ టవర్స్ కానీ, ఇలా మల్టీపర్పస్గా కమర్షియల్గా వాడుకోవడానికి అవకాశం ఉన్నటువంటి జోన్ అనమాట. ఇది మనది వచ్చేసి గ్రోత్ కారిడార్ zone.
మంచి జోన్ ఇది. మల్టీ Growth corridor అంటే హై రేంజ్ అపార్ట్మెంట్స్ ఎన్నైనా కట్టుకోవచ్చు.
ఎన్నైనా కట్టుకోవచ్చు మన ల్యాండ్ స్పేస్ని బట్టి.
ఓకే,
మనకి మనము గచ్చిబౌలి ఎగ్జిట్ దగ్గర చూస్తాము థర్టీ ఫ్లోర్స్, ఫార్టీ ఫ్లోర్స్.
అవునవును,
అలాంటి స్కోప్ ఉన్న ప్లేస్ అనమాట ఇది growth corridor Zone.
వా, super super. Okay sir, okay sir, చాలా బాగుంది.
మల్
మన వెంచర్ డెవలప్మెంట్స్ ఏంటి, ఎలాంటి డెవలప్మెంట్స్ ఇచ్చారు వెంచర్?
మనకి వెంచర్లో వచ్చేసి మనము సీసీ బీటీ రోడ్స్ ఇవ్వడం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ప్రతి ప్లాట్ దగ్గర ఎవెన్యూ ప్లాంటేషన్, ప్రతి ప్లాట్ కూడా వాటర్ మనమే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇది మన ప్రతి ప్లాట్ దగ్గర municipal water collection.
water connection Connection ఇవ్వడం జరుగుతుంది.
Okay
మనకి కంపెనీ నుంచే మనకి స్ట్రీట్ లైట్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ కంపెనీ నుంచే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే
మళ్ళీ అదేవిధంగా అన్ని ఇల్లు కట్టుకోవడానికి ఎటువంటి పర్మిషన్స్ కావాలో అన్నీ కూడా మనము హెచ్ఎండిఏ, ఎల్పి నెంబర్, ఈ మున్సిపల్ ఇవన్నీ పర్మిషన్స్ కూడా మనము తీసుకోవడం జరిగింది.
super sir. ఖాళీ వాళ్ళు జస్ట్ వాళ్ళు వచ్చి ఇల్లు కట్టుకుంటే పర్మిషన్లు అన్నీ రెడీ ఉన్నాయి.
కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది లేదు, డైరెక్ట్ వచ్చేసి చేసుకోవచ్చు. రెడీ ఉన్నాయి,
ఎలాంటి పర్మిషన్లకు కూడా మనం ఎక్స్ట్రా ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదు.
ఎక్కడ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే సార్, చాలా బాగుంది.
ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నా, మామూలుగా మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎంత డిస్టెన్స్ ఉన్నది అనేది చూసుకుంటారు. ఇంటి దగ్గర నుంచి డిస్టెన్స్ కాకుండా మనం డెవలప్మెంట్కి ఎంత దగ్గరలో ఉన్నాము, డెవలప్మెంట్ మనకి ఎంత రేడియస్లో ఉన్నది, కంపెనీస్ ఎంత రేడియస్లో ఉన్నది అనేది చూసుకుంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకి ప్రైస్ అప్రిషియేషన్ అనేది బాగుంటుంది. ఈ యొక్క విషయం మీ ద్వారా తెలియజేయాలనుకుంటున్నా.
అదే మీరు అనేది ఏంటంటే, అదే ఓకే, మంచి మాట సార్, ఇది చాలా మంచి విషయం. మీరు అనేది ఏంటంటే ఏ కస్టమర్ అయినా తన ఇంటి నుంచి వెంచర్ ఎంత దూరమో చూసుకోవద్దు. మనకు ఈ వెంచర్ నుంచి చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏమైనా చూసుకోవాలి.
ఎస్
చాలా మంచి విషయం సార్, చాలా బాగా చెప్పారు మీరు.
ఎస్ ఎస్
చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ ఏంటి?
మనకి ఇక్కడ సరౌండింగ్స్ డెవలప్మెంట్స్ చూసుకున్నట్లయితే మనకి ఆదిభట్ల TCS వచ్చేసి మనకి త్రీ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది.
ఓకే
మనకి ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే ఫ్యాక్స్కాన్ వన్ ల్యాక్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నటువంటి ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మనకి వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది.
ఓకే ఒకటి కిలోమీటర్, వన్ కిలోమీటర్ డిస్టెన్సే.
వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది.
ఓకే ఓకే,
అలాగే మనకి హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్లో ఎవరికి రెవెన్యూ పరంగా ఏ అవసరం ఉన్నా కూడా డిస్టిక్ కలెక్టరేట్కి రావాల్సి ఉంటుంది.
అది కూడా వన్ కిలోమీటరే.
అది మనకి one kilometre radius.
Okay okay
Semi conductors manufacturing unit Kaynes, అది కూడా మనకు వన్ కిలోమీటర్ ఉంటుంది.
okay sir,
అదేవిధంగా దానికి మనకి వెరీ నియర్గా టూ కిలోమీటర్ రేడియస్లో ఈ సిటీ ఫ్యాబ్ సిటీ అని ఫైవ్ లాక్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. ఆల్రెడీ సెవెంటీన్ ఎకర్స్లో మనకి మల్టిపుల్ ఎలక్ట్రానిక్ కంపెనీస్ ఉండడం జరుగుతుంది.
super sir,
Embedded system, chips, optical fibre manufacturing అలాంటి కంపెనీస్ ఉన్న వందల కొద్ది కంపెనీలు ఉండడం జరుగుతుంది అక్కడ. అలాంటి ఫైవ్ లాక్స్ ఎంప్లాయ్మెంట్ ఉన్న కంపెనీస్ కూడా మనం టూ కిలోమీటర్ రేడియస్లో ఉండడం జరుగుతుంది.
fine fine sir.
మనకి ఎయిర్పోర్ట్ చూసుకున్నా కూడా వెరీ నియర్గా ఉంటుంది, టెన్ మినిట్స్లో ఎయిర్పోర్ట్ వెళ్ళిపోవచ్చు.
ఏంటంటే ఇక థర్టీన్ ఎక్కుతుంది, ఫోర్టీన్ దిగితే వెళ్ళిపోవడమే డైరెక్ట్
అన్నిటికన్నా అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ చెప్పాలంటే దీంట్లో మనకి గచ్చిబౌలి కానీ నానక్రామ్ కూడా కానీ థర్టీ మినిట్స్ డ్రైవ్లో మనము రీచ్ అవ్వచ్చు.
రీచ్ అవుతుంది సార్.
IT ఎంప్లాయీస్కి అద్భుతంగా ఉంటుంది వ్యూ అనేది.
చాలా బాగుంటుంది.
నాన్ పొల్యూటెడ్ ఏరియా, మనకి వాటర్ లెవెల్స్ కూడా హై లెవెల్లో ఉంటాయి ఇక్కడ.
ఓకే, మనకు బోర్ కూడా తొందరగా వంద వంద ఫీట్లకు నీళ్ళు పడతాయి ఇక్కడ.
అదేవిధంగా ఉంటుంది. అదేవిధంగా ఎటువంటి ట్రాఫిక్ లేకుండా థర్టీ మినిట్స్లో మనము IT కారిడార్ని రీచ్ అవ్వచ్చు. గచ్చిబౌలి కానీ నానక్రామ్ కూడా కానీ కోకాపేట కానీ వెరీ నియర్గా ఉంటుంది మనకి, వితౌట్ ఎనీ పొల్యూషన్ లేకుండా, ఎనీ ట్రాఫిక్ లేకుండా.
అవును సార్, అంతే. రోడ్డు కనెక్టివిటీ మాత్రం the best ఉంది. ఇంకోటి మనకు రాబో ఫోర్త్ సిటీకి three hundred feet green road కూడా ఇక్కడ నుంచి పోతుంది సార్ మనకు.
yes, మనకి ఏదైతే ఫోర్త్ సిటీకి అనౌన్స్ చేసిన త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో అది మనకు వెరీ నియర్గా వాకబుల్ డిస్టెన్స్లో ఉండడం జరుగుతుంది.
అదే అదే
అదేవిధంగా ప్రపోజ్డ్ మెట్రో అది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, మెట్రో స్టేషన్ కావచ్చు.
మెట్రో భవిష్యత్తు మాత్రం ఈ వెంచర్ చాలా అద్భుతంగా ఉంటుంది.
మంచి ప్రైమ్ లొకేషన్ అవుతుంది exit number thirteen అనేది.
fine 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 సార్, చాలా బాగుంది సార్.
గతంలో మీరు three four years back prices చూసుకున్నా కూడా చాలా తక్కువలో ఉండే. ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి చూసుకున్నా కూడా ప్రైజెస్ అనేది మంచి ప్రైస్ అప్రిషియేషన్ ఉన్నది.
చాలా హైక్ అయిపోయింది.
ఈరోజు మీరు హైదరాబాద్లో కానీ మంచి అవేర్నెస్ ఉన్న వాళ్ళని ఎవరిని అడిగినా కూడా ఇన్వెస్ట్మెంట్కి కానీ మంచి ప్రైస్ అప్రిషియేషన్కి అవకాశం ఉన్న ప్లేస్ అంటే కొంగరకలాన్, ఆదిభట్ల, రావిరాల, ఈ మూడు ప్లేసెస్ మాత్రమే చెప్తారు.
సూపర్ సార్. ఈ మూడు పేర్లు వినబడతాయి. నేను కూడా తిరుగుతా సార్ మార్కెట్లో.
ఆ ఏరియాలో ప్రైస్ అనేది అప్రిషియేషన్ ఆ విధంగా జరుగుతుంది అనమాట మనకి.
అందుకనే మనకు స్టార్టింగ్లో నేను అభివృద్ధి చెందిన అన్న, చెందినటువంటి చెందిన అన్న.
అవునండి, ప్రైస్ అప్రిషియేషన్ అనేది ఇయర్లీ ఇయర్లీ మనకి చేంజ్ అవుతూ ఉంది ఇక్కడ.
నిజమే నిజమే సార్. ఓకే
మంచి ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్కి కానీ లేదా ఇప్పుడు ఇల్లు ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి, ఐటీకి గచ్చిబౌలి నానక్రామ కూడా వెళ్ళడానికి మంచి అవకాశం ఉండి మంచి ప్లేస్లో ఉండడం జరుగుతుంది మన వెంచర్ వచ్చేసి.
ఓకే సార్, అద్భుతమైన ప్రైమ్ లొకేషను, మీ వెంచర్ డెవలప్మెంట్స్ బాగున్నాయి, చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ బాగున్నాయి. ఇక ఎప్పుడెప్పుడన్నా ఎదురు చూస్తున్నాం మన వ్యూవర్స్.
ఓకే, ప్రైస్ వచ్చేసి మనది forty two thousand per square yard quote చేయడం జరుగుతుంది.
దీంట్లో రేట్ ఎంత కోట్ చేసేసారు మీరు? నలభై రెండు వేల రూపాయలు గజం చేశారు మీరు.
చేశారు.
దీంట్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందా?
బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది, అన్ని బ్యాంక్స్ నుంచి మనకి అప్రూవల్ ఉంది.
ఆల్ బ్యాంక్స్ ఎంత వాళ్ళు ఎంత కట్టుకుంటే మీరు ఎంత అప్రూవల్ అవుతుంది?
మనకి సిక్స్టీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అప్రూవల్ ఉంది.
ఒక ఫార్టీ పర్సెంట్ వాళ్ళు క్యాష్ కట్టుకుంటే సరిపోతుంది.
క్యాష్ కట్టుకుంటే remaining sixty percent bank లోన్కి వెళ్ళిపోవచ్చు.
Super sir, super sir. అడగద్దు కానీ అడుగుతున్నా, నలభై రెండు వేలు అంటారు కదా, ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా?
అయితే ఇంకొక విషయం ఏంటంటే కస్టమర్ ఎవరైనా ఇక్కడ వచ్చే ముందు వాళ్ళు సరౌండింగ్స్ ఫీల్డ్ ఎంక్వైరీ చేసుకొని వస్తే బాగుంటుంది, ఎలా ఉంది ప్రైజెస్ సరౌండింగ్స్లో.
అంతే, అది ఏది చేస్తారు వాళ్ళు, అబ్బో అట్లా ఏమి ఉండదు.
ఓకే, మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ as a employee we can't give any negotiation to the customer. Direct ఎవరైనా కస్టమర్ వచ్చినట్లయితే సరౌండింగ్ డెవలప్మెంట్ సైట్ చూపించడం వరకే మా పని. తర్వాత డైరెక్ట్ మన కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ గారే కస్టమర్తో డైరెక్ట్గా మాట్లాడడం జరుగుతుంది.
కంపెనీ నుంచి ఏది ఉంటుంది, Company to customer sale, ఇది మధ్యవర్తులు ఎవరు ఉండరు.
కస్టమర్ సేల్ ఉంటుంది, ఉండరు. వాళ్ళతో Discuss చేసి వాళ్ళ పేమెంట్ మోడ్ని బట్టి డైరెక్ట్ డైరెక్టర్ సార్ వాళ్ళే ప్రైస్ నెగోషియేషన్ అనేది చేస్తారు.
Super sir, fine. Super sir, super sir. Bank
No employee has any authority to discuss negotiate the price.
fine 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 sir, చాలా బాగుంది. ఓకే, అన్ని రకాల మీరైతే ప్రతి ఒక్క విషయం మా కస్టమర్లకు అందించడం జరుగుతుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, మనకు రమేష్ గారు అయితే వెంచర్ డెవలప్మెంట్స్ కానీ, చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ కానీ, మనకు డాక్యుమెంట్ పరంగా కూడా క్లియర్ టైటిల్ ఉంది. ఎక్సలెంట్ ప్రైమ్ లొకేషన్, అత్యద్భుతంగా వేగంగా అభివృద్ధి చెందినటువంటి రావిరాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ ఓఆర్ఆర్కు ఆనుకొని ఉన్నటువంటి ఎక్సలెంట్ వెంచరు. మన వీడియో చూడగానే దయచేసి త్వరపడాలి మా యొక్క మనవి. ఈ వెంచర్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమైనా డౌట్లు ఉంటే పైన రమేష్ సార్ నంబర్ పైన ఇస్తున్నాను, తనకు ఫోన్ చేయడం అయితే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. ఏ డౌట్ ఉన్నా రమేష్ సార్ ఫోన్ చేయగలరు మా యొక్క మనవి. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.
Audio Jungle.